చైనా అండ, ఇటు ఇస్లామిక్ దేశాల సపోర్టుతో భారత్ను ముక్కలు చెక్కలు చేయాలని, ఎప్పటికైనా దక్షిణాసియాలో తిరుగులేని శక్తిగా ఎదగాలని పాకిస్థాన్ పాలకులు కలలు కనని రోజు ఉండదేమో. అయితే వాస్తవ పరిస్థితి దీనికి విరుద్ధమనే సంగతి మనకు తెలిసిందే. భారత్ ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థల్లో ఒకటిగా ఎదిగింది. మరోవైపు పాకిస్థాన్ ఆర్థిక పరిస్థితి ఇప్పుడు చిన్న భిన్నమైపోయింది. అప్పుల కోసం చైనా, సౌదీ అరేబియా లాంటి దేశాలతో పాటు ఐఎంఎఫ్ లాంటి సంస్థల వైపు దీనంగా చూడాల్సిన దుస్థితిలో పాకిస్థాన్ ఉందనేది కాదనలేని వాస్తవం. భారత్ను అస్థిరపరిచేందుకు ఉగ్రవాదాన్ని ఎగదోసి భూతల స్వర్గం లాంటి కశ్మీరాన్ని భూతాలకు కేరాఫ్ అడ్రస్గా మార్చే ప్రయత్నం చేసిన రక్త పిశాచి పాకిస్థాన్. కశ్మీర్ను సొంతం చేసుకోవడానికి పాకిస్థాన్ చేసిన ప్రయత్నాలు విఫలమయ్యాయి. కశ్మీర్ కోసం కుటిల ప్రయత్నాలు చేస్తున్న పాకిస్థాన్ కు balochistan ప్రాంతవాసులు స్వదేశంలోనే వేర్పాటువాదం దెబ్బేంటో రుచి చూపిస్తున్నారు. ఇప్పుడు balochistan స్వాతంత్ర్యం కోసం పోరాడుతున్న balochistan liberation army ఏకంగా ఓ రైలునే హైజాక్ చేసి పాకిస్థాన్ పాలకులకు తన సత్తా ఏంటో చూపెట్టింది. విస్తీర్ణ పరంగా చూస్తే balochistan ప్రాంతం పాకిస్థాన్ భూభాగంలో నలభై నాలుగు శాతం ఉంటుంది. అంటే దాదాపు సగభాగం బలూచిస్తాన్దే. ఈ ప్రాంతంలో సహజ వాయువు, బొగ్గు, ఖనిజ సంపద పుష్కలంగా ఉన్నాయి. చైనా డెవలప్ చేసిన గద్వార్ ఓడరేవు కూడా ఈ ప్రాంతంలోనే ఉంది. అయితే చైనా చేపట్టిన ప్రాజెక్టుల వల్ల ఈ ప్రాంత వాసులకు ఒరిగిందేమీ లేదు. పాకిస్తాన్లోని పంజాబ్ లాంటి ఇతర ప్రాంతాల వాళ్ళే ఎక్కువగా లబ్ధి పొందారు. బలూచ్ వాసులపై పాక్ సైన్యం ఆకృత్యాలకు కూడా కొదవేం లేదు. అందుకే balochistan వాసులు కూడా వెనక్కి తగ్గకుండా పోరాటం చేస్తున్నారు. రెండు వేల సంవత్సరం నుంచి బలూచ్ మలిదశ పోరాటం మొదలైందని చెప్పుకోవచ్చు. ఒకవేళ పరిస్థితులు అనుకూలించి బయట నుంచి సహాయం అంది balochistan గనుక స్వాతంత్రం సంపాదించుకుంటే గనుక అది పాకిస్థాన్ మనుగడనే ప్రశ్నార్థకం చేస్తుంది అనడంలో సందేహం లేదు. ఎందుకంటే balochistan విడిపోతే విస్తీర్ణ పరంగా అతిపెద్ద భూభాగాన్ని మాత్రమే కాకుండా సహజ వనరులపై ఆధిపత్యాన్ని సైతం పాకిస్థాన్ కోల్పోతుంది. అదే సమయంలో పీఓకే తిరిగి భారత్లో అంతర్భాగం కావచ్చు. పాకిస్థాన్ తీర ప్రాంతం కూడా తగ్గిపోతుంది. అప్పుడు ప్రపంచ పటంలో పాకిస్థాన్ మ్యాప్ చిన్నగా మారిపోవడమే కాదు, ప్రపంచ రాజకీయాల్లో పాకిస్థాన్ పాత్ర అంతకంటే చిన్నగా అవుతుంది. అంతర్గత కుమ్ములాటలు, ఉగ్రవాదుల దెబ్బతో అసలు పాకిస్థాన్ అనే దేశమే కనుమరుగయ్యే పరిస్థితి వచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదు. పాకిస్థాన్లోనే పష్తూన్ తెగ సైతం అదన కోసం ఇప్పుడు ఎదురు చూస్తోంది. అయితే balochistan స్వాతంత్రం సంపాదించుకోవడం అంత తేలికైన వ్యవహారం కాదు. దీనికి పాకిస్థాన్ ఆర్థికంగా మరింత దిగజారడంతో పాటు balochistan పోరాటానికి అంతర్జాతీయంగానూ పరిస్థితులు కూడా కలిసి రావాలి. బలూచ్ విడిపోయే పరిస్థితిని తప్పించడం కోసం చైనా ముందు మోకరిల్లైనా సరే, సాటి ఇస్లామిక్ దేశాలైన యుఏఈ, సౌదీలను బతిమాలైనా సరే తనకు అండగా నిలవాలని పాక్ కోరే అవకాశం ఉంది. ఇక తప్పదనుకుంటే బలూచిస్తాన్కు అటానమస్ హోదా ఇచ్చి బుజ్జగించే ప్రయత్నం కూడా చేయవచ్చు. ఇలాంటి అడ్డంకులన్నీ దాటుకుని పరిస్థితులు కలిసొచ్చి బయట నుంచి అండ దొరికి బలూచిస్తాన్ స్వాతంత్ర్యం పొందితే అది గొప్ప విశేషమే అవుతుంది. ఇది దక్షిణాసియాలో కొత్త మలుపులకు కారణమవుతుంది. ఏమో గుర్రం ఎగరవచ్చు అన్నట్టు balochistan అనే దేశం ఏర్పాటు కావచ్చు కాదా? ఎవరికి తెలుసు? అదే జరిగితే పాకిస్తాన్ అనే దేశం ఇక లేనట్టేననేది విశ్లేషకుల మాట.